శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మేషరాశి వాళ్లకు ఈ 2025 జనవరి మాసం నుండి కూడా వీరి జీవితంలో ఎలా ఉండబోతూ ఉంది, ఎటువంటి సంఘటనలు అనేవి వీరు ఎదుర్కోబోతూ ఉన్నారు, వీరికి ఎటువంటి మార్పులు అనేవి కలగబోతూ ఉన్నాయి, గ్రహాలలో గ్రహస్థితి కారణంగా మేషరాశి జీవితం ఏ విధంగా టర్న్ అవ్వబోతూ ఉంది అనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అయితే ఈ వీడియోను మీరు చివరి దాకా చూడండి, అప్పుడే పూర్తి విషయాలు మీకు వివరంగా తెలుస్తాయి. ఇక ఇప్పటి వరకు మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ అప్డేట్స్ అని సెలెక్ట్ చేయండి. మేము చేసే ప్రతి వీడియో మీకు ముందుగా మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో తెలుస్తుంది. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో ఒకటవ రాశి. అశ్విని నక్షత్రంలోని 4 పాదాలు, భరణి నక్షత్రంలోని 4 పాదాలు, కృత్తిక నక్షత్రంలోని 1వ పాదంలో జన్మించిన వాళ్ళందరూ మేషరాశికి చెందుతారు. ఈ మేషరాశికి అధిపతి కుజుడు. ఇక మేషరాశి వాళ్ళ గురించి చూసినట్లయితే కనుక ఈ నూతన సంవత్సరం అంతా కూడా వీళ్లకు గతంతో పోల్చుకుంటే ఎంతో యోగదాయకంగా అనుకూలవంతంగా ఉండబోతూ ఉంది. అది వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, ఆర్థిక పరంగా ఇలా ఎన్నో విధాలుగా వీళ్లకు అనుకూలంగా అనేది ఉండబోతూ ఉంది. ముఖ్యంగా చెప్పాలి అంటే మీరు పడినటువంటి కష్టం అనేది ఇప్పుడు ఫలితంగా మారబోతూ ఉంది. అద్భుతమైన శుభ ఫలితాలు మీరైతే ఈ సమయం నుండి కూడా పొందబోతూ ఉన్నారు. మీ జీవితం అనేది ఇప్పుడు ఎంతో అనుకూలంగా మారబోతూ ఉంది. ఈ మేషరాశి జీవితంలో అనేక మలుపులు అనేవి తిరగబోతూ ఉన్నాయి. ఇక వృత్తి ఉద్యోగ పరంగా కొంచెం సామాన్యంగా ఉన్నప్పటికీ ఈ మేషరాశి జీవితంలో ఆర్థిక పరంగా ఎటువంటి లోటు అనేది కనిపించటం లేదు. కాకపోతే మీకు పనిలో ఒత్తిడి అనేది అధికంగా ఉంటుంది. ఇక అలాగే మీ పై అధికారులు వ్యతిరేకత అనేది కొద్దిగా ఉంటుంది. కానీ అది మీకు ఎక్కువగా చేటు అనేది చేయదు. మీరైతే ఈ సమయంలో చాలా ఓర్పుగా నిదానంగా ఉండటం వలన మీకు మంచి అనేది జరుగుతుంది. ఆ తర్వాత మీ పై అధికారులే మిమ్మల్ని మెచ్చుకునే విధంగా మీరు చేసే పనులు అనేవి ఉంటాయి. మీకు మీ పై అధికారుల నుండి చక్కటి తోడ్పాటు అనేది కలుగుతుంది. కెరియర్ పరంగా మీకు మీ ప్రవర్తన అనేది ఎంతో ప్లస్ అవుతుంది. మీ ప్రవర్తన తీరు అనేది ఎప్పుడు కూడా నిదానంగానే ఉండాలి.
ఎప్పుడు కూడా దురుసుగా మీరు ప్రవర్తించకూడదు. మీరు ఎవరితో కూడా గొడవలు పెట్టుకోకూడదు. ఇక ఈ మేషరాశి వ్యక్తులు విద్యాపరంగా చూసినట్లయితే కనుక విద్యార్థులకు వాళ్ళ యొక్క ఫ్యూచర్ అనేది ఇప్పటి నుంచి ఎంతో బ్రైట్గా మారబోతూ ఉంది. వెలుగులు నిండిన జీవితం అనేది విద్యార్థులకు మున్ముందు రాబోతోంది. ఇక పోటీ పరీక్షలలో మీరు ఈ సమయం నుండి ఎంతో ఉన్నతమైనటువంటి మార్కులతో ఉత్తీర్ణులవుతారు. ఇక ఈ మేషరాశి జాతకులకు గ్రహస్థితి అనేది అద్భుతంగా ఉండటం కారణంగా మీరు చక్కటి విజయాలు అనేవి పొందుతారు. భవిష్యత్తులో వచ్చేటటువంటి సవాళ్లను మీ యొక్క కృషి అలాగే శ్రద్ధ అలాగే పట్టుదలతో వాటన్నిటినీ కూడా మీరు అతి సులభంగా ఎదుర్కోగలరు. ఇక ఈ మేషరాశి జాతకులు మీ యొక్క దగ్గరి బంధువుల దగ్గరకు ఎక్కువగా వెళ్ళడం కూడా జరుగుతుంది. అలాగే మీ కుటుంబ సభ్యులు మీ బంధువులతో మీరు విందు వినోదాలలో పాల్గొంటారు. వారితో మీరు ఎక్కువ సమయాన్ని కలిసి గడుపుతారు. ఇక సుదీర్ఘమైనటువంటి మతపరమైనటువంటి ఆధ్యాత్మికపరమైనటువంటి పర్యటనకు వెళ్ళాలి అనేటటువంటి ఆలోచన చేసుకునే అవకాశాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. మేషరాశి వ్యక్తులు వారి పని అలాగే నిబద్ధత కారణంగా చాలా వరకు మీరు ప్రయాణాలు చేయాల్సినటువంటి పరిస్థితులు అనేవి ఉండబోతూ ఉన్నాయి. ప్రయాణ విషయంలో మీరు చాలా డబ్బులను ఖర్చు చేసే సూచన కనిపిస్తోంది. దీని కారణంగా మీకు ఖర్చులు ఎక్కువయ్యే అవకాశము ఉంటుంది. కాబట్టి ఒకటికి రెండు సార్లు మీరు ఆలోచించిన తర్వాతనే వ్యవహరించాలి. ఇంకా మేషరాశి వ్యక్తులు మీరు చేస్తున్నటువంటి పనులు అలాగే వ్యాపారంలో పోటీని ఎదుర్కోవాల్సి వస్తుంది. వాటి యొక్క ప్రయోజనం మీరు పొందేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఇక అదేవిధంగా గురువు యొక్క అనుకూలత కారణం వల్ల మీరు ఈ సమయంలో మట్టిని పట్టుకున్నా కూడా బంగారం అయ్యే అవకాశం కనిపిస్తోంది. ఇతరులతో ముఖ్యంగా కొత్త కొత్త సంబంధాలు పెంచుకోవడానికి ఈ కాలం మీకు అనుకూలంగా మారుతుంది. ఇక ఈ మేషరాశి వ్యక్తులు మీ యొక్క ప్రేమ జీవితం అనేది గతంతో పోల్చుకుంటే ఇప్పుడు మరింతగా మెరుగుపడుతుంది. ఆ ప్రేమ ఇప్పుడు పెద్దలను ఒప్పించి పెళ్లి వరకు వెళుతుంది. ఇక అలాగే ఈ మేషరాశి వ్యక్తులు ఎవరైతే వివాహాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి చక్కటి సంబంధాలు వచ్చే అవకాశం కనిపిస్తోంది. మంచి సంబంధాలు కుదిరి వివాహమయ్యే యోగం కనబడుతోంది. మీకు అదేవిధంగా జీవిత భాగస్వామితో మీకు ఉండేటటువంటి విలువైన అనుబంధం అనేది ఇంకా మెరుగవుతుంది.
ఇక ఒకరితో ఒకరు మరింత ప్రేమగా ఉంటూ ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటూ మీ దాంపత్య జీవితాన్ని ఈ సమయం నుండి కూడా సంతోషంతో మీ యొక్క జీవిత బంధాన్ని ముందుకు సాగిస్తారు అని చెప్పవచ్చు. ఇక ఈ మేషరాశి వ్యక్తులు ఇప్పటి నుండి కూడా ఆరోగ్యం మీద కొంచెం దృష్టి అనేది పెట్టండి. ఇప్పటి నుండి కూడా సమయానికి భోజనం చేయడం, అదేవిధంగా తగినంత నిద్రపోవడం, వ్యాయామం చేయడం ఇలాంటివి చేయడం కారణంగా అనారోగ్య సమస్యలు అనేవి మీ దరి చేరవు. కాకపోతే ఈ రాశి వ్యక్తులు కొంచెం మీరు ఒత్తిడికి గురయ్యే అవకాశము ఉంటుంది. ఒత్తిడికి గురి కావద్దు. ఒత్తిడిని మీరు నియంత్రించడానికి ప్రాణాయామం, ధ్యానం చేయడం ప్రయత్నించండి. ఇక ఈ మేషరాశి వ్యక్తులకు కెరియర్లో అద్భుతాలు చేసేటటువంటి వనరులు ఏదైతే సమయం ఉందో ఆ సమయం ఎక్కువగా ఇప్పుడు మీకు జరుగుతుంది. ఇక మేషరాశి ఉద్యోగస్తులకు రోజులు గడుస్తున్న కొద్దీ పై అధికారుల ప్రశంసలతో పాటుగా ప్రమోషన్లు మీకు వచ్చే అవకాశం కనిపిస్తోంది. అదేవిధంగా జీతాలు, శాలరీలు కూడా పెరుగుతాయి. కొన్ని కొన్ని అనాలోచిత ఖర్చులు ఉన్నప్పటికీ కూడా మీరైతే విజయాలను ఆస్వాదిస్తారు. ఇక మేషరాశి వారికి స్వేచ్ఛ, ప్రేమకు ప్రసిద్ధ చిహ్నం. మీకు తమదైన శైలిలో ప్రతి పనిని చేసుకుంటూ ఉంటారు. చిత్తశుద్ధి కోసం కష్టపడాల్సిన కాలంగా ఇది చెప్పుకోవచ్చు. కాబట్టి మీకు అద్భుతమైన కాలాన్ని సద్వినియోగం చేసుకోండి. అలాగే దానిని మీ యొక్క జీవితంలో ఒక భాగంగా మార్చుకోండి. ప్రతి ఒక్క పని మీకు ఆనందం, స్థిరత్వం మరిన్నింటిను ఊహించినటువంటి ఫలితాలను అందింపజేస్తుంది. ఇక ఈ మేషరాశి వ్యక్తులు ఈ సమయంలో కుటుంబంతో కలిసి విహారయాత్రలకు కానీ వినోదయాత్రలకు కానీ వెళ్ళే అవకాశం కనబడుతోంది. అదేవిధంగా మీ గృహంలో శుభ కార్యక్రమాలను జరిపే అవకాశము ఉంటుంది. మీతోని స్నేహితులు, బంధువులు చాలా సంతోషంగా ఉంటారు. అలాగే భవిష్యత్తులో ఎల్లప్పుడూ మీకు సహాయం అనేది చేస్తారు. ఇక మీరు చాలా వరకు కూడా డబ్బులను ఆదా చేసుకోవాలి. ఆర్థికంగా మీరు బాగా స్థిరపడతారని చెప్పుకోవచ్చు. ఇక మేషరాశి వ్యక్తులకు గ్రహాల స్థితిగతుల అనుకూలత వలన అదృష్టం మిమ్మల్ని అద్భుతంగా వరించబోతూ ఉంది. ఎంతో ప్రకాశవంతంగా మీ జీవితం అనేది మారబోతూ ఉంది. మేషరాశి వ్యక్తులు ఎవరైతే విదేశాలలో ఉద్యోగం, వ్యాపారం చేయాలి అని ఆలోచన చేస్తున్నారో వారికి ఇప్పుడు ఈ కాలం అనేది అనుకూలంగా మారుతుంది. తప్పకుండా విదేశాలకు వెళ్ళి అక్కడ వ్యాపారం కానీ ఉద్యోగం కానీ చేసే అవకాశం ఉంటుంది. మీరు అక్కడ స్థిరపడతారు అని చెప్పొచ్చు. డబ్బులను బాగా సంపాదిస్తారు. అదేవిధంగా మేషరాశి వ్యక్తులు మీరు చేసేటటువంటి అన్ని పనులలో కూడా అనుకూలవంతమైన శుభ ఫలితాలు అనేవి పొందుతారు. మేషరాశి వ్యక్తులు ఈ సమయంలో మీకు అంతా కూడా పట్టిందల్లా బంగారంలా మారబోతూ ఉంది. ఇంట్లో, బంధువులలో, సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఇక మేషరాశి వ్యక్తులు చేసుకోవాల్సిన పరిహారం ఏంటంటే ప్రతిరోజు కూడా ఉదయాన్నే సూర్య నమస్కారాలు చేయండి. ఇక అదేవిధంగా హనుమాన్ చాలీసా పఠించండి. ప్రతి శనివారం రోజున నవగ్రహాలకు ప్రదక్షిణ చేసుకోండి. ఇలా చేస్తే గ్రహ దోషాలు తొలగి గ్రహ శాంతి అనేది చేకూరుతుంది. ఇక సోమవారం రోజున పరమేశ్వరుడిని పూజించండి, శుభం కలుగుతుంది. ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండటం కోసం లక్ష్మీదేవిని ఆరాధించండి. చూసారు కదా, మేషరాశి వ్యక్తులకు ఈ నూతన సంవత్సరంలో ఈ విధమైనటువంటి ఫలితాలు అనేవి కలుగబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.